మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. First time మీరు మా ఛానల్కి విజిట్ చేసి ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుతం జరిగిందండి. ఎస్, మీరు విన్నది నిజమే. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక అద్భుతం అనే చెప్పచ్చు. పూర్తిగా వినిన తర్వాతే మీరు కామెంట్ చేయండి. పాస్టర్లకి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఛాలెంజ్ విసిరారు. రీసెంట్గా క్రైస్తవ పండుగ యేసయ్య పండుగ semichristmas వేడుకలో నారా చంద్రబాబు నాయుడు గారు ఒక గంట సేపు భక్తి శ్రద్ధలతో ప్రార్థనతో పాల్గొన్నారు. semichristmas వేడుకలో గుంటూరులో జరిగినట్టు, విజయవాడలో జరిగితే అక్కడ ఆయన ఒక ప్రామిస్ చేశారు. 24వ తారీఖు నైట్ అర్ధరాత్రి 12 లోపు పాస్టర్లకి 5,000 రూపాయల గౌరవ వేతనం నేను ఇవ్వబోతున్నాను అంటూ ఆయన ఒక ప్రామిస్ లాంటిది చేశారు. అన్నట్టుగానే 24వ తారీఖు నైట్ 12 లోపు సుమారు ఆంధ్రప్రదేశ్లో 8,000 మంది పాస్టర్లకి 5,000 రూపాయల డబ్బులు, అంటే సుమారు ఒక 50 కోట్ల ఫండ్ నేను రిలీజ్ చేస్తున్నానంటూ ఆయన కమిట్మెంట్ ఇచ్చారు. ఈ వీడియో చూస్తున్న పాస్టర్లకి ఎవరైనా 5,000 రూపాయల డబ్బులు అందుకొని ఉంటే చంద్రబాబు నాయుడు గారు అన్నట్టుగా కింద మీ కామెంట్ చేయండి. చాలామంది మా ఛానల్కి వచ్చి కామెంట్లు పెడుతున్నారు, అన్నా మరి నా జగన్మోహన్ రెడ్డి పాస్టర్లకు 5,000 రూపాయలు డబ్బులు ఇచ్చినప్పుడు హిందూ సంఘాలు, బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఈ శివశక్తి వాళ్ళు, రాధా మనోహర్ దాస్ అందరూ కూడా హోరెత్తిన ధర్నాలు, పెద్ద పెద్ద డిబేట్లు, మా డబ్బులు మా డబ్బులు మా డబ్బులు అంటూ గోల్ చేశారు కదన్నా. మరి ఇప్పుడు ఒక్కళ్ళు కూడా సైలెంట్, ఒక్కళ్ళు కూడా ఎవరు కూడా క్వశ్చన్ చేయట్లేదన్నా. జగన్మోహన్ రెడ్డి ఉన్న టైంలో మతాలు గుర్తొస్తాయా? మరి పాస్టర్లకి 8,000 మంది పాస్టర్లకి మరి డబ్బులు ఇస్తుంటే మరి రఘురామకృష్ణరాజు గారు ఎందుకు మరి క్వశ్చన్ చేయట్లేదన్నా అంటూ చాలామంది కామెంట్లు పెడుతున్నారండి. ఆ ఎన్ని కామెంట్లు మాకు వస్తున్నాయి అంటే మెసేజ్ రూపంలో, కింద కామెంట్ల రూపంలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో పొత్తు లేదండి, చంద్రబాబు నాయుడు గారు బీజేపీలో పొత్తు ఉంది. సో దీనికి మనం ఏం కామెంట్ చేయగలం చెప్పండి? మీ అభిప్రాయం చెప్పండి, కామెంట్ చేయండి.